విశాఖలోని పోలీస్ కమిషనరేట్లో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల రికవరీ మేళాను నిర్వహించారు. డిసెంబర్ నెలలో మొత్తం డెబ్బై ఏడు కేసులు నమోదయ్యాయని తెలిపారు. యాభై ఆరు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు విలువైన ఆస్తిని స్వాధీనం చేసుకున్నామని పోలీసులు తెలిపారు. వీటితో పాటు యాభై లక్షల నలభై వేల విలువైన మూడు వందల ముప్పై ఆరు మొబైల్స్ ను రికవరీ చేశామని చెప్పారు.
వైజాగ్ క్రైమ్ పార్టీ మొత్తం మేము ఒక్కరమే కాదు, నేను ఒక్కడనే కాదు, అందరూ క్రైమ్ పార్టీ, క్రైమ్ పోలీస్ అందరూ హ్యాండ్ ఓవర్ చేస్తామండి. ఇన్నాళ్ళు ఈ సిపి గారు రాకముందు కోర్టులో హ్యాండ్ ఓవర్ చేశారు.
Thankful to our commissioner sir and D C P madam.
ఇవన్నీ అవసరమా? ఇక్కడికి వచ్చి పదికి వచ్చారు పాపము, మాకు ఇబ్బందిగానే ఉంది, పదికి వచ్చారు. నేను ఓకేనా? మీ మొబైల్ అందరూ ఇచ్చేస్తామండి మేము. సార్ వస్తే మీకు హాఫ్ అన్ అవర్లో క్లోజ్ చేస్తాం. మీరు ఏదైనా వేస్తే మూడు, ఇప్పుడు ఐదు వందలకి వేస్తే మూడు వందల ఫోన్లు, మూడు ఐదు అంటే లక్ష యాభై, జీతం కూడా అంత లేదు. ఇప్పుడు మేము ఎవరి దగ్గర, ఇక్కడ ఎవరి దగ్గర మేము ఎవరి దగ్గర ఏమి తీసుకోము, కొనుక్కుంటారు. ఏముందంటే తక్కువకి వచ్చింది అని కొనుక్కున్నాం సార్ అంటారు. మా డబ్బులు రా అంటాడు. ఇప్పుడే ఎందాలి.
ఇచ్చినందుకు సిపి గారికి, మేడం గారికి, చక్రధర్ సిఐ గారికి, ఎంవీపీ స్టాఫ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ మొబైల్స్ ఉన్నాయి సార్.
పూర్వక నమస్కారాలు. టీం అంతా అందరూ చాలా బాగా హార్డ్ వర్క్ చేసి మా వస్తువు దొరికినంత వరకు చాలా రెస్పాన్స్ తీసుకొని sir, C P sir, madam sir, C I sir, head constable గారు, ఎస్ఐ గారు అందరూ టీం అంతా చాలా హార్డ్ వర్క్ చేశారండి. వాళ్ళ హార్డ్ వర్క్ వల్లే ఇప్పుడు నాకు ఈ వస్తువు దొరికింది. వీళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మేడం మీకు అందరికీ, సార్ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ రోజుల్లో గోల్డ్ ఎంత కాస్ట్ ఉందో తెలుసు, పోయిందంటే మేము అసలు డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము. అలాంటిది వీళ్ళందరూ ఎంత హార్డ్ వర్క్ చేస్తేనే దొరికింది. అంటే పోలీసులు ఎంత ఇదిగా హార్డ్ వర్క్ చేస్తున్నారో మీరు అందరం అర్థం చేసుకొని వీళ్ళకి మనం సపోర్ట్ చేస్తే ఇంకా మంచి పనులు చేసి మనకి ఇంకా హెల్ప్గా ఉంటారు వీళ్ళందరూ. మనం అందించడం.
ఆకుల లక్ష్మి.
December twenty twenty five recovery Mela డిసెంబర్లో డెబ్బై ఏడు కేసెస్ జరిగితే నలభై నాలుగు కేసులు మనం ఛేదించి నలభై రెండు మంది అఫెండర్స్ని పట్టుకొని ఆ, దాదాపు టోటల్ ఒక కోటి ఏడు లక్షల పది ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు ప్రాపర్టీ మనం రికవర్ చేసాము.
ఎందుకు పెట్టించేస్తాను? చదువుకొని కూడా చదువుకోనిత్తలేదు.
అందులో బంగారం రెండు వందల తొంభై నాలుగు పాయింట్ నూట యాభై ఐదు గ్రాములు, వెండి మూడు వందల ఒక ఒకటి పాయింట్ యాభై ఎనిమిది గ్రాములు, క్యాష్ లక్ష డెబ్బై రెండు వేల ఐదు వందల పదిహేను, మోటార్ సైకిల్ ఒకటి, ఆటో మూడు వందల నలభై మొబైల్ ఫోన్, పన్నెండు ఆటో బ్యాటరీ, ఒకటి బస్సు, రెండు మెట్రిక్ టన్ ఆ, బొగ్గు రికవరీ చేయడం జరిగింది. మన కేస్ చూస్తే మాక్సిమం టూ టౌన్ క్రైమ్ లక్ష, ఓకే, ఎంబీబీ మ్యాక్సిమం నలభై లక్షల తొంభై ఐదు వేల విలువైన ప్రాపర్టీ రికవర్ చేశారండి. ఫాలోడ్ బై అరిలోవా మూడు లక్షల ఏడు వేల రూపాయలు విలువైన వస్తువులు రికవర్ చేశారు. కంపారిజన్ చేస్తే లాస్ట్ మంత్ లక్ష ఆ, ఒక కోటి లక్ష ఒక లక్ష తొంభై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు విలువైన వస్తువులు. ఈ నెల ఒక కోటి ఏడు లక్షల పదిహేడు వేల ఎనిమిది వందల రూపాయలు విలువైన వస్తువులు రికవర్ చేయడం జరిగింది. ఈసారి మూడు వందల ఎనభై మంది బెనిఫిట్ పొందుతున్నారు. ఈ రోజు వరకు చూస్తే లాస్ట్ ఒక ఒకటిన్నర సంవత్సరంలో ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది బెనిఫిట్ పొందారు రికవరీ మేళ వల్ల. టోటల్ లాస్ట్ ఒక ఒకటిన్నర సంవత్సరంలో ఇరవై ఐదు కోట్లు తొంభై ఎనిమిది లక్షలు విలువైన వస్తువులు మనం రికవర్ చేశాం. ఈ మంచి పని చేసిన క్రైమ్ వింగ్, మన డిసిబి క్రైమ్ మేడం ఆధ్వర్యంలో, ఏసీబీ క్రైమ్ ఆధ్వర్యంలో, క్రైమ్ వింగ్లో పనిచేస్తున్న inspectors, sub inspectors, A S I, head constable, constable, home guard అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.